2024వ ఏడాదిలో నేరాల పరిష్కారంలో ముందు ఉన్నామన్నారు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో యాన్యువల్ క్రైమ్ రిపోర్టును వివరించారు. జిల్లాలో జరిగిన నేరాలను, వాటిని పరిష్కరించిన తీరుపై నిర్మల్ ఎస్పీ జానకి షర్మిలతో మా ప్రతినిధి Srinivas face to face.
Annual crime report Nirmal జిల్లాలో ఎస్పీ జానకి షర్మిల గారు విడుదల చేశారు. అయితే మనం ఇప్పుడు నిర్మల్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో మేడం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, క్రైమ్ రిపోర్ట్ ఎలా ఉంది?
నిర్మల్ జిల్లాకు సంబంధించి ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలు చేపట్టడం జరిగింది. శాంతి భద్రతల పరిరక్షణలో కానీ, క్రైమ్ డిటెక్షన్లో కానీ, ఈ నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే ఏదైతే ఉందో దానికి తగినట్టుగా మా సిబ్బంది అందరూ పనిచేశారు. మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి.
భైంసా అనేది గణేష్ నిమజ్జనం ఒక సెన్సిటివ్ ప్లేస్, దాన్ని మీరు ఎలా విజయవంతంగా చేసినారు అనుకుంటున్నారు?
అండ్ భైంసా కానీ నిర్మల్ కానీ ఈ రెండు ప్లేస్లు చాలా సెన్సిటివ్గా ఉన్నాయి. సో ప్రీవియస్ హిస్టరీ కూడా ఉంది, కమ్యూనల్ సెన్సిటివిటీ. సో దీనికోసం మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాము. ఒక 10 days familiarity exercises చేసాము. ఆ గణేష్ నిమజ్జన నిర్వాహకులతోటి ఫెమిలియారిటీ పెంచుకోవడము, వాళ్ళు నమ్మకం కలిగించడము, వాళ్ళతోటి స్నేహపూర్వకంగా మెలగడం ద్వారా ఏ రకమైన ఇన్సిడెంట్ అనేది జరగకుండా చేయగలిగాము.
బాసర్లో విద్యార్థులు తరచూ ఆత్మహత్య చేసుకుంటారు, వాళ్ళకు మీరు ఎలాంటి సాయం చేయాలనుకుంటున్నారు?
దీనికి నివారణ చర్యలుగా మేమే పోలీస్ డిపార్ట్మెంట్ తరపున దీన్ని దత్తత తీసుకోవడం జరిగింది. సో స్టూడెంట్స్ తోటి మేము గమనించింది ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ప్లస్ వాళ్ళు పర్సనల్ రీజన్స్ వల్ల కూడా చాలామంది చేసుకున్నారు. సో ఈ పర్సనల్ రీజన్స్ని వాళ్ళు ఎట్లా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయడానికి వాళ్ళకి రెగ్యులర్ కౌన్సిలింగ్స్ చేస్తున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో ఉంటున్నాము, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, మన మాట వినడానికి ఒకళ్ళు ఉన్నారు అనే భరోసా కల్పించడం ద్వారా బాసర ట్రిపుల్ ఐటీలో ఇప్పుడు మంచి వాతావరణం నెలకొంది. రీసెంట్గా కూడా మినిస్టర్ గారు కూడా వచ్చారు, అక్కడ టైం స్పెండ్ చేశారు.
జాగిలాలకు మీరు గంజాయి పట్టడం ట్రైనింగ్ ఇచ్చారు, దాంతో ఎలాంటి ఫలితం వచ్చింది మేడం?
చీఫ్ ఆఫీస్ నుంచి ఈ జాగిలాల్ని ట్రైన్ చేసి పంపించారండి మాదక ద్రవ్యాల నివారణ కోసం. దాన్ని యూజ్ చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ప్రజల్లో ఒక డిటరెన్స్ కూడా ఉంటుంది. ఎవరైతే ఈ గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారో జాగిలాలు కూడా వాడుతున్నారు అన్నప్పుడు కొద్దిగా డిటరెన్స్ ఉంటుంది. అండ్ మేము కూడా ఈ మధ్య రీసెంట్గా చాలా పెద్ద ఎత్తున గంజాయి పట్టుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి. Thank you.
బాసర్లోని విద్యార్థులు ఆత్మహత్య కూడా తగ్గింది, మేము కౌన్సిలింగ్ ఇచ్చడం వల్ల మంచి ఫలితం వచ్చిందని చెప్తున్నాం. కెమెరామెన్ శ్రీనివాస్, Raj News.